హలో గాయ్స్, ఇదేంటని అనుకుంటున్నారా? ఇది feeding bottle or milk bottle. చూసారా ఎంత కలర్ఫుల్ గా ఉందో? ఇంకా దీని స్పెసిఫికేషన్స్ చాలా ఉన్నాయి. మీ చిన్నారికి perfect milk feeding bottle, soft nipple, light weight design, cute prints, ప్రతి ఫీడ్ టైం ని హ్యాపీగా చేస్తుంది. ప్లాస్టిక్ క్వాలిటీ, ఫుడ్ గ్రేడ్, బేబీకి safe, leak proof and easy to clean, travel కి బెస్ట్. ఇలాంటి క్యూట్ ట్రైన్ ప్రింట్ తో మీ బేబీకి చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది. 100% silicon, limited stock మాత్రమే, త్వరగా గ్రాబ్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి కాల్ చేసి ఆర్డర్ను కూడా పెట్టుకోండి. ఇది రోజువారీ వాడికకి బెస్ట్ చాయిస్. ఇందులో ఒక సిలికాన్ నిప్పల్, మెజర్మెంట్స్, ఇంకా ఒక ప్లేట్ కూడా ఉంటుంది. అమ్మ, మీ పాపకి పాలిస్తున్నప్పుడు చిన్న తప్పే పెద్ద సమస్య అవుతుందన్న విషయం తెలుసా? పాపలకు ఇచ్చే పాలు సేఫ్ గా ఉండాలంటే బాటిల్ క్వాలిటీ చాలా ముఖ్యం. చాలా బాటిల్స్ బయట అందంగా కనిపిస్తాయి, కానీ హీట్ తో స్టెరిలైజర్ లో డ్యామేజ్ అవుతాయి. కానీ ఇది కాదు. ఈ mini boy premium baby bottle 100% BPA free, food grade material, పాపకి సేఫ్, అమ్మకి టెన్షన్ లేదు. సిలికాన్ నాజిల్ వల్ల బేబీ తాగేటప్పుడు గాలి లోపలికి పోకుండా యాంటీ క్లోజింగ్ డిజైన్, బేబీకి గాలి పట్టే సమస్య తగ్గిపోతుంది, నిద్ర బాగా పడుతుంది, అమ్మలకి రిలీఫ్. ఇప్పుడు అమ్మలు ఎక్కువగా కొనేసుకుంటున్న బాటిల్ ఇదే. మీకు దగ్గరలోనే మీ ట్రస్టెడ్ babyblush shop ఉంది కదా? మేమున్నది మీకు సర్వీస్ చేయడం కోసమే. మా సర్వీస్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.